ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంతకుముందు జస్ట్ వాళ్ళ ఉదయం నుంచి ఇప్పటి వరకు ఆరు వార్డులు తిరిగాను. ఆ ఆరు వార్డులలో కూడా ఆ లోపాలని సరి చేసుకొని రావటం అనేటటువంటి జరిగిందన్న.
అన్న
సో అత్యధిక మెజార్టీతో గెలిపించడం కోసం మేము ప్రయత్నం చేస్తాం.
అన్న
మీరు మాకు ఇచ్చినటువంటి హామీని మేము మర్చిపోము. మీరు మా సమస్యలను పరిష్కరించడానికి మీరు శతవిధాలు ప్రయత్నిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలన్న.
అన్న
ప్రధానంగా మాకున్నటువంటి రెండో వార్డులో రెండు వందల యాభై రెండు మంది ఎంప్లాయీస్ మనకే ఉన్నారన్న. మూడో వార్డులో నూట ఇరవై మంది, నాలుగో వార్డులో నూట డెబ్బై ఎనిమిది మంది, ఐదో వార్డులో రెండు వందల యాభై రెండు మంది, ఆరో వార్డులో నాలుగు వందల రెండు మంది, ఏడో వార్డులో రెండు వందల యాభై తొమ్మిది, పదమూడో వార్డులో ఎనభై రెండు మంది, పదిహేడో వార్డులో ముప్పై మంది, పదిహే పదిహేడో వార్డులో ముప్పై ఆరు మంది, పద్దెనిమిదో వార్డులో రెండు వందల యాభై ఎనిమిది, పంతొమ్మిదో వార్డులో రెండు వందల యాభై, ఇరవై రెండు వార్డులో ఆరు వందల పన్నెండు, ఇరవై మూడో వార్డులో నాలుగు వందల యాభై, ఇరవై నాలుగో వార్డులో నాలుగు వందల ఎనభై, ఇరవై ఐదో వార్డులో మూడు వందల రెండు, ఇరవై ఆరులో నాలుగు వందల రెండు, ఇరవై ఏడులో రెండు వందల ఇరవై ఐదు, ఇరవై ఎనిమిదిలో మూడు వందల ఎనభై, ఇరవై తొమ్మిదిలో నాలుగు వందల ఎనభై ఐదు, ముప్పై వార్డులో మూడు వందల పదిహేను అన్న, ముప్పై ఒకటో వార్డులో రెండు వందల ఎనభై, ముప్పై రెండో వార్డులో మూడు వందల అరవై ఓట్లు ఉన్నాయన్న.
వెరీ గుడ్ అన్న
ఇవి మా ఎంప్లాయీస్ అన్ని కూడా దీనికంటే ఎక్కువగా మనకు పోలయ్యేటటువంటి అవకాశం ఉన్నది అన్న. మీకు ఓపెన్గా చెప్పాలంటే ఇక నాలుగు వార్డులు టైట్లో ఉన్నాయి.
అన్న
ఆ టైట్లో ఉన్నటువంటి వార్డుల మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అవి దాదాపుగా రేపటికల్లా సెట్ చేస్తా ఉన్నా అన్న.
మీరే బాధ్యత తీసుకోవాలన్న, అవి కొట్టేయాలి. అవి కూడా మీరే బాధ్యత తీసుకుని అవి గెలిపించుకోవాలన్న ప్లీజ్.
అన్న విజయన్న
ఖచ్చితంగా అన్న, ఆ ప్రయత్నం ప్రస్తుతం అయితే అన్న ఆ ప్రయత్నంలోనే ఉన్నా అన్న. నేను ఖచ్చితంగా వాటిని కూడా మేము సెట్ చేస్తాము. దయాకర్ అన్నతో నేను రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్నాను.
విజయన్న విజయ
రెగ్యులర్గా మా కమిటీ సమావేశం ఏ రోజుకి ఆ రోజు మొత్తం తిరిగిన తర్వాత అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరినీ కూర్చోబెట్టి ఏ రోజుకి ఆ రోజు రివ్యూ చేసుకుంటూ రేపేం చేయాలనేటటువంటిది కూడా మేము ప్లాన్ రూపొందించుకొని తిరుగుతాము.
అన్న
విజయన్న విజయన్న ఒక్కటి
ఇవాళ అన్ని వార్డులన్నీ కూడా మన వాళ్ళు క్యాంటీన్లో ఉన్నారన్న. నాతో పాటు మా అసోసియేట్ అధ్యక్షుడు శోభన్ బాబు, మా అసోసియేట్ నాయకుడు రమణ గారు, వీళ్ళందరూ కూడా నా పక్కనే ఉన్న మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఒక్క నిమిషం మా శోభన్ బాబు కూడా మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం అన్న.
విజయన్న విజయన్న ఒక్క ఒక్క నిమిషం. మనం ఎంప్లాయీస్కి అందరూ మద్దతు ఉంటారు, కానీ ఆ రోజు అందరినీ కూడా పోలింగ్ బూత్కి తరలిచ్చి గతంలో ఆ అసెంబ్లీ పార్లమెంట్కి హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ చేయించాము. పోలింగ్ చేయించుకోగలాలి మనం. మనోళ్ళు మనకు వేస్తారు కానీ రారు.
అది ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్ అన్న.
అదొక్కసారి చూడాలన్న విజయాన్ని.
అన్న పోల్ మేనేజ్మెంట్ అన్న అన్న పోల్ మేనేజ్మెంట్ కూడా ఎట్లా చేసుకోవాలనేటటువంటిది కూడా మేము ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాం అన్న.
పోల్ మేనేజర్ కూడా పెట్టాను.
పోల్ మేనేజ్మెంట్ కూడా అవుతుందన్న.
ఓకే
ఓకే,
పోల్
అన్న
thank
management కూడా మేము చూస్తున్నాం అన్న.
అన్న జైపాలన్న వేలాద్రి అన్న జైపాల్ వేలాద్రి
అన్న అన్న శ్రీనివాస్ అన్న, శోభన్ నాయక్ గారిని ఒక్క నిమిషం.
మాట్లాడు
అన్న శోభన్ నాయక్ గారిని నా అసిస్టెంట్ ప్రెసిడెంట్ ఐలాపురం.
నమస్తే అన్న.
మాట మాట అన్న.
అన్న ఈ మొత్తం వార్డులన్నీ కూడా ఒక రౌండ్ తిరిగాము. ఇప్పుడు కూడా మేము ఫీల్డ్లోనే ఉన్నాము. మనకు మినిస్టర్ గారు ఒప్పచెప్పిన పనిని వందకి వంద శాతం చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం అన్న. తప్పకుండా మేము సార్కి ఫుల్ సపోర్ట్ చేస్తూ సార్ సహకారం ఇచ్చడానికి ముందుకుంటాను. Thanks అన్న.
Thank you అన్న, thank you అన్న, thank you very much.
Veladri.
అన్నగారు నమస్తే అన్నగారు, నా పేరు వేలాద్రి అన్న, టీజీఓ టీజీఓ నమస్తే అన్నగారు, టీజీఓ జిల్లా సెక్రటరీ అన్న.
నమస్తేనే ఎలా తిరన్నా నమస్తే
నేను తప్పనిసరిగా అన్న మీ ఇక్కడ మా బాధ్యత అనేది తప్పనిసరిగా, ఎందుకంటే పది సంవత్సరాలు మేము ఎంతో ఇబ్బంది పడ్డాము.
అన్న.
ఈ రోజున ఈ రోజున ఫస్ట్ తారీఖు నాడు జీతం తీసుకుంటున్నాం, దానికి కారణం ప్రజాపాలన. ఈ రోజున డిఏ తీసుకున్నాం అంటే ప్రజాపాలన. ఏదైనా నెలకు ఏడు వందల యాభై కోట్లు ఇస్తుంది, ఇప్పుడు ప్రజెంట్ నాలుగు వేల ఐదు వందల కోట్ల దాకా గవర్నమెంట్ ఇచ్చిందంటే దానికి వెనక సీఎం గారితో పాటుగా అదేవిధంగా మన ఖమ్మం జిల్లా మొత్తం మీరన్న, అదేవిధంగా మా ఏలూరు శ్రీనివాసరావు గారి నాయకత్వంలో జేఏసీ తోడ్పాటు చేస్తుంది. తప్పనిసరిగా ఏదులాపురం మున్సిపాలిటీ కంచుకోటన్న కాంగ్రెస్కి తప్పనిసరిగా ఆ విజయంలోని గెస్టెడ్ అధికారులు సకల ఉద్యోగులు మీ వెంట ఉంటామన్న.
Thank you అన్న,
తప్పనిసరిగా మా యొక్క సమస్యలన్నీ కూడా మీకు తెలిసిందేనన్న. ఆ ఆ విధంగా మేము ముందుకెళ్తాము, తప్పనిసరిగా మీ యొక్క అడుగుజాడల్లో ముందుకెళ్తామని. వచ్చే గవర్నమెంట్ గవర్నమెంట్ రావటానికి కూడా వచ్చే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా రెఫరెండంగా పనిచేస్తాము. ఉద్యోగస్తులందరూ కూడా మీ కుటుంబ సభ్యులు మీతోనే ఉంటామని చేసుకుంటున్నానన్న. Thank you అన్న, ధన్యవాదాలు.
thank you అన్న, thank you very much
Jaipal Jaipal అన్న.
sir క్షమించాలి, జైపాల్ గారు లైన్లోకి రాలేదు, మీరు కంటిన్యూ చేయొచ్చు సార్.
అన్న అన్న ఓకే
అన్న. నేను మాట్లాడిన సీనా ఇంకెవరన్నా ఉన్నారు మాట్లాడు.
మాట్లా అన్న మాట్లాడండి అన్న, మీరు మాట్లాడండి.
మరొక్కసారి ఉద్యోగ సంఘ నాయకులకి, సభ్యులైన అందరికీ, నా కుటుంబ సభ్యులకి మన నమస్కారం. ఏడున్నర నుంచి ఎనిమిది వేల పైచిలకు ఓట్లు ఈ ముప్పై రెండు డివిజన్లో ఉన్నాయో సభ్యులైన మీరందరూ, ఓటర్స్ అయిన నా కుటుంబ సభ్యులైన మీరు ఎర్లీగా అన్ని ఓట్లు పోలయ్యేటట్టు ఒకసారి ప్లానింగ్ చేయండి అన్న. అభివృద్ధి నాకు వదిలేయండి. మీరు ఎక్కడ ఏ వ్యక్తితో కూడా ఏ ఓటర్తో కూడా చిన్న మాట రాకుండా అభివృద్ధి చేసే బాధ్యత నాది. తప్పకుండా నేనేం ఆశించేది కాదన్నా, మీరు నా దగ్గర ఆశించే మనుషులు కాదు. మీకు ఏదన్నా అవసరమైనప్పుడు మీ అన్నగా, మీ ఇంటి కొడుకుగా నేను ఉన్నాను, ఉంటాను భవిష్యత్తులో కూడా. కాబట్టి అత్యధిక ఏ డివిజన్ చూసినా కూడా ఎట్లా మనం బుట్ట తీస్తే చేపలు ఉన్నట్లు ఏది చూసినా మన మీ కుటుంబ సభ్యులే కాకుండా మీకు ఫ్రెండ్షిప్, ఫ్రెండ్స్ ఇతరత్ర ఇతరత్ర ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఓట్లని మీ మీ డివిజన్లలో congress పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదించి దీవించాలని మనస్ఫూర్తిగా మీ ఇంటి కొడుకుగా, మీ తమ్ముడుగా, మీ అన్నగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున అభ్యర్థిస్తున్నానన్న. తప్పకుండా మీటింగ్కి నేను లంచ్కి వస్తున్నానన్న మీ దగ్గరికి. నేనన్న
అన్న రేపు వన్ ఓ క్లాక్ తప్పనిసరి రావాలన్నా. మన సభ్యులందరూ కూడా మన కుటుంబ సభ్యులతోటి ఏదులాపురం టీఎన్జిఓస్ కాలనీ టెంపుల్ పక్కన ఉన్న మన కమ్యూనిటీ హాల్లో మన మంత్రి గారు వస్తున్నారు.
ఓకే
మనకి రేపు మన పెన్షనర్స్ వాళ్ళకి పెద్దలందరూ కూడా సన్మానం ఉంటుంది.
అన్న
తప్పనిసరిగా అందరూ లంచ్ అందరూ వన్ ఓ క్లాక్ రావాలని మీ అందరి మా మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాట నిలబెట్టుకోవాలి.
అన్న
లాస్ట్ టైం ఎలా చేశామో ఈసారి కూడా మనం నిరూపించుకోవాలని చెప్పి అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్క అందరూ పెద్ద సీనియర్లు అందరూ కూడా కోరుతున్నాము.
అవును
Thank you అన్న. జయపాలన లైన్లోకి వచ్చి జయపాలన
అన్న జయపాలన్న జయపాలన్న
లైన్లోకి రాలేదు సార్.
అన్న
సరే సరే thank
జయపాలన్న మాట్లాడు, మంత్రి గారు లైన్లో మాట్లాడు, మంత్రి గారు లైన్లో ఉన్నారు, అందరూ లైన్లో మాట్లాడు.
నేను లైన్లో ఉన్నానా? అన్న నమస్తే అన్న, నమస్తే. నేను మొదటి నుంచి లైన్లో ఉన్నాను
నమస్తే జయపాలన్న.
మాట్లాడు
నమస్తే జయపాలన్న.
అన్న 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 నమస్తే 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 నమస్కారం నమస్కారం అన్న.
అన్న thank you అన్న.
నాది రెండో వార్డులో రెండో వార్డు అన్న నాది మహే మహేష్ వార్డు.
అందరూ అన్న
నా పేరు జయపాల్, నేను టీఎన్జిఓ స్టేట్ సెక్రటరీ అన్న.
ఓకే ఐడియా ఉందా? ఐడియా ఉంది జయపాలన్న, ఐడియా ఉంది జయపాలన్న.
అన్న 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 నేను రెండో వార్డులో మహేష్ వార్డులో ఉన్నాను. మహేష్ తోటి కంపెనీ చేస్తున్నాను. అట్లే మన ఈ పీసీ అన్న వార్డు అక్కడ పైన సాయి గణేష్ నగర్లో కూడా రెండు రెండు మూడు వార్డులు మన మన కంట్రోల్లో ఉన్నాయన్న.
ఓకే
మీకు బంగారుపాలెంలో మున్సిపాలిటీ తీయాలనేది మా బా మా మా బాధ్యత, మా మా కోరిక, మా ఆశ.
thank you అన్న. Thank you అన్న, thank you
ఎందుకంటే మీ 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 తల నిలబెట్టుకుంటేట్టు ఉండాలని మా ఎల్లు సీనన్న గారి అభిప్రాయం. దానికి అనుగుణంగా మీ ఆజ్ఞ ప్రకారం అన్న ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటామన్న.
thank you అన్న,
మీకే మీకు ఏ ఇబ్బంది లేదన్నా మేము దాన్ని మీ బంగారుపాలెంలో పెట్టి మీ చేతులు అప్పచెప్పే బాధ్యత ఎల్లు సీనన్న మాకు అప్పచెప్పారు.
thank
మేము మీకు ఆ బాధ్యత మేము నెరవేర్చే బాధ్యత మాది.
ఓకే అన్న.
అన్న. ఎర్రమళ్ళ ఎర్రమళ్ళ ఎర్రమళ్ళ
కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అన్న.
అన్న అన్న thank you అన్న, thank you, all the best అన్న.
Okay
Thank thank you సీనన్న, అలా thank you.
నమస్కారం నమస్కారం
అన్న, thank you అన్న. నమస్తే, అందరి తరపున నమస్తే.
నమస్కారం,
thank you sir. టెలికాన్ఫరెన్స్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు.
thank you.